శ్రావణభూతి, నువ్వు అడిగేవన్నీ ఇలానే ఉంటాయి. దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, ఇవి నీకు స్నేహితులు. దెయ్యాలు, భూతాలు, పిశాచాలు నీకు స్నేహితులు. అంతకంటే ఇంకేం నీ ఆలోచనలు రావు. దేవుడు రాడు, తల్లి జగదంబ రాదు, ఇంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరు రారు. నీకు దెయ్యాలు, భూతాలు, పిశాచాలు ఏ వస్తూ ఉంటాయి. ఓ నువ్వంతే. దెయ్యాలు వేదాలు వల్లించుట. భక్తి అనేది తెలియనివాడు భగవంతుని గురించి చర్చించాడంట. భక్తి అనేది తెలియనివాడు భగవంతుడి గురించి ఎక్కడో చర్చకు పోయాడు. అలా ఉంటుంది. భక్తి అనుభవం లేని వాడికి, భగవంతుడు అంటే తెలియని వాడికి నువ్వు భగవంతుడి గురించి ఏం చెప్పగలుగుతావు? ఆలయంలో రాముడుగా ఉన్నాడు భగవంతుడు, కృష్ణుడుగా ఉన్నాడు భగవంతుడు, ఈశ్వరుడుగా ఉన్నాడు భగవంతుడు. ఇవన్నీ కూడా భగవంతుడి రూపాలు. భగవంతుడు అంటే చెప్పడం ఏమిటి? దయ్యాలు వేదాలు వర్ణించడం అంటే భక్తి లేనివాడు భగవంతుడి గురించి చెప్పినట్లు ఉంటుంది. అంటే సహజంగా అనేక మంది సమయానికి తగు మాటలాడి వాళ్ళ కార్యాలు చేసుకుంటూ ఉంటారు. ఒకప్పుడు ఒక మహారాజు, ఆయన చాలా మహాభక్తుడు, పరమేశ్వర భక్తుడు. ఆయన ఎవరు ఈశ్వరుడి గురించి చెప్పిన వెంటనే ఆయనలో కరుణ, దయ, జాలి పొంగుకొస్తుంది. వచ్చి ఏం కావాలో ఇస్తుంటాడు. ఇది తెలుసుకున్న ఒక సోమరిపోతూ ఏం చేశాడు, ఎలా చెప్పాలి అనేసి అని ఆలోచించి ఆలోచించి అట్లా అడవులోకి వెళ్ళాడు. అక్కడ ఒక యోగి ఉంటాడు. యోగి గారు యోగి గారు నాకు నాలుగు మాటలు నేర్పండి, ఏదో జ్ఞానం వచ్చేదానికి నేను మా రాజుగారిని మెప్పించాలి అన్నాడు. నాయన, నువ్వు ఏ దేవుడిని పూజిస్తా ఉన్నాడు. దేవుడా? ఏ దేవుడు ఉన్నాడు పూజించడానికి? దేవుడు అనేవాడు ఉంటే నాకెందుకు నాకు ఇట్లాంటి కష్టాలు వస్తాయి? నాకు అన్నం రావడం లేదు, దాహం రావడం లేదు, నీళ్లు రావడం లేదు, అయ్యే జరగడమే నా పనులు. అంటే ఏం చేస్తుంటావు? నేనేం చేయాలి? శరీరాన్ని ఇచ్చినవాడు నారు పోసినవాడు నీరు పోయాడు అంటారు కదా మీరు. మరి ఈ నన్ను నారుగా వేశాడు, నాకు అన్నీ చూడాల్సిన ఆయనే కదా. అయితే నీకేం పని బాట లేదా? నేనెందుకు పని చేస్తాను? పని నేను ఎందుకు చేయాలి? నారు పోసినవాడు నీరు పోయాలి. ఇదే అంటున్నాడు వాడు ప్రతి మాటకి. ఆయన అంతా విని, సరేనాయన నీకు నాలుగు మాటలు చెప్తాను పో అన్నాడు. ఏంది ఆ మాటలు? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం, ఈ మాటలు చెప్పు, రాజు నీకు ఇయ్యాల్సింది ఇస్తాడు పో అన్నాడు. వీడు ఆహ్ చాలు, ఇప్పుడు ఇది చాలు అనేసని వాడికి దేవుడి మీద భక్తి లేదు, అసలు విశ్వాసం కూడా లేదు. వాడు దేవుడు దగ్గర గుళ్ళకు పోయినా కూడా అవకాశం కూడా లేదు. నిరంతరం ఏదో ఒక సోమరిపోతుగా తిరగడం, అందరికీ నాలుగు పనికిరాని మాటలు చెప్పడం, అందరి బుర్రలు పాడు చేయడం, బుర్రలు తినడం, అన్నీ తెలిసిన వాడు మరిగా మాట్లాడుతూ ఉంటాడు.
వాడు ఎలాంటి వాడు అంటే పరమ నీచాతి నీచుడు కూడా. అంటే చేయరాని దుర్మార్గాలంటూ ఏమీ ఉండవు, తెలియకుండా చేసేస్తుంటాడు అవన్నీ. దొంగతనం మొదలు అన్నీ చేస్తుంటాడు. ఇన్ని చేస్తుంటే వాడికి ఇప్పుడు రాజుగారి ప్రకటన వాడికి ఆనందమైంది. రాజుగారి దగ్గర మస్తుగా ధనం తీసేసుకోవాలి, కావాల్సిన ధనం పెరుక్కోవాలి అని అనుకున్నాడు. పోయాడు. పోయి ఆస్థానం పోయి ఒక పండితుడిలాగా వేషం వేసుకొని, తలకు ఒక పాక చుట్టుకొని, బ్రహ్మాండంగా నోట్లో కిళ్ళి పెట్టుకొని ఒక నవ్వులుకుంటా, ఎందుకు కవులు ఎలా ఉంటారు అలా ఉండాలని. కవులు ఎలా ఉంటారు, వాళ్ళు ఎప్పుడు కూడా కవిత్వం రాయడానికి అనుస్తుడిగా తల్పం, ఆ తల్పం మీద పక్కనే ఉన్న తాంబూలం, తాంబూలం పెట్టెలు, సుగంధ ద్రవ్యాలు అన్నీ కలిపి తాంబూలం నవ్వులుతూ ఆ కవిత్వాన్ని కొంచెం ఆలోచిస్తుంటారు. ఇది వాడు ఎక్కడో చదివాడు, విన్నాడు. సో అలా అన్న మార్చుకున్నాడు, వేషం మార్చుకున్నాడు, తెల్లని ధరించాడు, తెల్లని దుస్తులు ధరించి పోయాడు. రాజు ఆస్థానం పోతేనే రాజుగారు, ఎవరు ఈ పండితోత్తముడు, ఎందుకు వచ్చేసాడు, ఎందుకు నాకు ఇప్పుడు ఈరోజు దొరికాడు ఒక పండితోత్తముడు, ఏదో చెప్పబోతాడు ఆ జ్ఞానం పరమేశ్వరుడు గురించి అనుకున్నాడు. ఈ నేరుగా పోయాడు. అందరూ రాజుభటులు, మీరు ఎవరండి అన్నాడు. నేను చతుర్వేద పండితుడు అన్నాడు. చతుర్వేద పండితుడిగా? వేదాలు ఉండే నాలుగే, చతుర్వేదము, ఓహో నువ్వు గొప్ప మేధావిగా ఉండవు, సరే పద రాజు దగ్గరికి అన్నాడు. ఆ రాజు పిలిపించి, మహాత్మా నాయన, నువ్వు మీరెవరు ఈ వయసులో చాలా గొప్పగా ఇంత పాండిత్యం ఉంది, జ్ఞానం ఉంది, మీకు అన్ని విధాల మీ తేజస్సు ముఖంలో కనబడతా ఉంది. ఏందా తేజస్సు? కావాల్సినంత ముఖానికి రంగులంతా పూసుకున్నాడు, బాగా మేకప్ చేసుకున్నాడు పండితుడిలాగా, విభూతి పట్టీలు పెట్టాడు, మీసాలు సన్నగా చేసుకున్నాడు, అదే బాగా కూర్చొని పోయాడు. సుగంధాలు చదువుకున్నాడు, మంచి వాసన వస్తూ ఉంది. అబ్బా, మీరు సుగంధ ద్రవ్యాల వాసన కూడా వస్తూ ఉంది, హరిచందన వాసనగా ఉంది. మీరు ఏం ఏం నేర్చుకున్నారు, ఏమేమి నేర్చుకున్నారు? చతుర్వేదాలు, చతుర్విధ వేదాలు. ఓహో, చతుర్వేదాలే మాట్లాడతారా? నేను ఎవరు వేదాలు చెప్పింది వినలేదు, ఎవరో ఎవరో పరమేశ్వరుడు గురించి చెప్తూ ఉంటాడు, ఈశ్వరుడు పురాణం చెప్తూ ఉంటారు, వింటున్నాను. చతుర్విధ వేదాల గురించి వినలేదు, అవేమి అన్నాడు. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఓహో, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం, ఈ నాలుగు అంటే ఏం చెప్తాయి? దాంట్లో ఏముంది? ఈశ్వరుడు గురించి ఏం చెప్తుంది అంటే, ఈశ్వరుడు పరమేశ్వరుడు, పరమేశ్వరుడు శివుడు, శివుడు శంకరుడు, వినాయకుడికి తండ్రి, సుబ్రహ్మణ్య స్వామి తండ్రి, పార్వతికి భర్త.
అందులో ఇవేనా ఉంటుంది? ఇవే ఉంటుంది. ఆ సభలో అనేక మంది పండితులు ఉన్నారు. అందరూ నవ్వులు నవ్వుకుంటున్నారు. రాజు ఎందుకు నవ్వుతున్నారంటే, ఈశ్వరుడికి పార్వతీ భార్య, వినాయకుడు కొడుకు, సుబ్రహ్మణ్య స్వామి కుమారుడు తెలిసిన విషయమే, వీడు ఏదో వేదాలు అన్నాడు, వేదాల గురించి చెప్పడం లేదు అని రాజు చెప్పాడు. వేదాల గురించి చెప్పడం లేదా? ఏమండి పండితోత్తములారు, వేదాల గురించి చెప్పండి, ఏంది అది వేదే? ఋగ్వేదం అంటే ఏమి అన్నాడు. ఋగ్వేదము అంటే ఈ పట్టాల మీద రైలు బండి కుయ్యి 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 అని పోతూ ఉంటుంది, అది అందులో ఉంటుంది. యజుర్వేదం అంటే ఏమన్నాడు? యజుర్వేదం అంటే అందరూ పాలు తాగేటప్పుడు, టీ కాఫీ తాగేటప్పుడు జుర్రు జుర్రు జురుకుంటూ అంటారు, అది యజుర్వేదము అన్నాడు. ఓహో, ఇది కూడా మహాజ్ఞానంగా ఉంది. సామవేదము అంటే ఏమన్నాడు? సామవేదం అంటే సాములు చేయడం, గరిడీలు చెప్పడం, ఇవన్నీ సామవేదం. ఇలా వాడు చెప్తూ ఉంటే పండితులందరూ ఒకటే నవ్వులు, ఆ యొక్క సభంతా నవ్వులతో నిండిపోయింది. రాజుగారు కూడా బాగా నవ్వేశాడు. ఎందుకంటే రాజుగారు అజ్ఞాని కాదు, ఆయనకి అన్నీ తెలుసు. చెప్పేదంతా విని ఈ వ్యక్తిని తీసుకెళ్ళి ఏమేమి సత్కారాలు చేయాలని అన్నీ చేసేయండి అని చెప్పన్నాడు రాజు. వాడిని తీసుకుపోయారు. ఎక్కడ తీసుకెళ్లారు? కారాగారం తీసుకెళ్ళి వాడి యొక్క శరీరాన్ని అంతా గొలుసులతో కట్టేసేసి, నీకు తెలియని దాన్ని తెలిసినట్టు చెప్తావా అని చెప్పి వాడి కొరడాలతో నాలుగు కొట్టి ఆ రోజంతా అన్నం పెట్టకుండా పెట్టి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా అయ్యో మరో ఏడుస్తూ కూర్చున్నాడు వాడు. ఇలా ఉంటుంది నాయన. దెయ్యాలు వేదాలు వర్ణించడం అంటే దుర్మార్గులు మంచి గురించి చెప్పడం అనేది దెయ్యాలు వేదాలు వర్ణించేలాగా ఉంటుంది. అనేక మంది అనేక దుష్టకార్యాలు, పాపకార్యాలు, హత్యలు మొదలుకొని స్త్రీల మానభంగాలు మొదలుకొని ఇలా అన్నీ చేసిన వాళ్ళు వచ్చేసి శ్రీ ఉన్నతమూర్తి, ప్రజలందరూ నా బిడ్డలు, అందరూ నేను అందరికీ న్యాయం చేస్తాను అని లేనిపోని గొప్పలు చెప్తూ ఉంటారు. చేసేదేమో సర్వ పాపకార్యాలు, చెప్పేదేమో నీతులు. కనుక దెయ్యాలు వేదాలు అంటే దెయ్యాలు ఎప్పుడు పిశాచాల గమ్మున తిరుగుతూ అజ్ఞానంతో శరీరం లేనటువంటివి అలా తిరుగుతున్నాయి అనేటువంటిది మనకు విషయం. అది వచ్చి వేదాలు చెప్పడం ఏంది? పాపకర్మలు చేసి దెయ్యాలుగా మారిపోయినాయి. వేదాలు అవి ఏం చెప్తాయి అంటే దుర్మార్గులు మంచి గురించి చెప్పడం లాంటిది. ఒక మాటలో చెప్పాలంటే పరమ నీచులు, దుర్మార్గులు, దుష్టులు అయిన వారు ఒకరి మన్నన కోసం నేను మంచివాడిని, ఉన్నతుడిని, గొప్పవాడిని, నాకు సకల శాస్త్రాలు తెలుసు, పాండిత్యం తెలుసు అని చెప్పడం. ఇంకా అంతకంటే ఇంకేం లేదు నైనా. కనుక శ్రావణభూతి, ఇంకేమైనా అనుమానం తీరిందా? తీరింది గురువు గారు. నమో నమో నమ. ఓం నమ శివాయ.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం. పరమాత్మని లోపల పెట్టుకోండి. పరమాత్మే మనకు నాయకుడు. తల్లి, తండ్రి, గురువు సర్వము పరమాత్మే. అతనికి మించిన నాయకుడుగా ఎవరు లేరు. సృష్టికర్తను వదిలిపెట్టి ఏదో నాటకాలు వేసుకుంటూ మామూలుగా జీవన విధానం కోసం పొట్ట కోట కోసం కొట్టు కోటి విద్యల కూటి కొరకే పొట్ట కోసం జీవించే వాళ్ళ కోసం వాళ్ళకి అభిమానులు అయిపోయి ఎందుకు మనం బాధపడాలి? అభిమానించండి, ఆ యొక్క నటన మెచ్చుకోండి, చాలా గొప్పది, మంచిగా నటించాడు, మంచి గొప్పగా మాటలు చెప్పాడు. ఇవంతా కూడా ఆ చిత్ర నిర్మాతలు మొదలుకొని దర్శకుడు, ఆ మాటలు రాసినవాడు, పాటలు రాసినవాడు వాళ్ళ గొప్పతనం. అక్కడ తెర ముందు కనిపించేవాడు ఎవరు? నాయకుడు. కాబట్టి తెర వెనక ఆడించేవాళ్ళు ఎవరు మనకు కనబడరు, తెర ముందు కనబడ కనబడతారు. దీంట్లో మనం మోహంతో మునిగిపోతాము. కనుక జీవితాన్ని వాళ్ళకి అంకితం చేయడం కాదు, జీవితాన్ని మనం ఆనందంగా ఉండడానికి, తల్లిదండ్రులు ఆనందంగా ఉంచడానికి, నమ్ముకున్న వాళ్ళను గొప్పగా బతికించేలాగా చూడడానికి. భార్య మనల్ని నమ్ముకోనుంది, ఆమెకి ఏమేం కావాలో ఆలోచించి అవి చేసి పెట్టు. భర్త మనల్ని నమ్ముకున్నాడు, ఆయనకి ఏ విధంగా ఆహార పదార్థాలు రుచులు రుచులుగా వడ్డించాలి, అతని సుఖాలు ఎట్లా చూడాలి, ఇది ఆలోచించండి. ఇంతకంటే మించిన ధర్మం ఇంకొకటి లేదు. సనాతన ధర్మం ఇదే చెప్తుంది. సనాతన ధర్మం ఏం చెప్తుందంటే కుటుంబ ధర్మమే దేశ ధర్మం. ఒక కుటుంబం ధర్మబద్ధంగా నడుచుకుంటే ఆ గ్రామంలో ఉండే అన్ని కుటుంబాలు ధర్మంగానే ఉన్నట్టు లెక్క. వంట చేసినప్పుడు అన్నం అంతా పిసికి చూడం కదా ఉడికిందా లేదా అని, ఒక మెతుకు పట్టుకొని చూస్తాం. భగవంతుడి పట్ల అభిమానం ఉండాలి. భగవంతుడే మన నాయకుడు, భగవంతుడే మనకు అన్నీ. ఎప్పుడైతే ఇలా అనుకుంటుంటారో ఏ ఎవరైనా సరే, యువతి యువకులు, స్త్రీలు పురుషులు, వయసు మళ్ళిన వారు, దైవానుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. మీ ముఖంలో చిరునవ్వు పోదు, ఆనందం అంతకన్నా పోదు. ఎప్పుడు నిత్యానందం ఉంటారు మీరు. నిత్యానందం అంటే ఆ ఆనందం కాదు, నిత్య ఆనందం అంటే పరమాత్మలో ఉండడమే నిత్య ఆనందం అని యోగం చెప్తుంది, వేదాలు చెప్తున్నాయి, అన్నీ చెప్తున్నాయి. వేద కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.